ఎట్లున్నారులా? మంచిగున్నారులే. ఇక గియాటి ముచ్చట ఏందంటే, మా ఇంట్లో పెరుగు వడ చెయ్యమని లొల్లి లొల్లి చేయబట్టే. అయితే అది పెద్ద ప్రాసెస్ అని 3 డేస్ నుంచి పోస్ట్పోన్ చేసుకుంటూ వచ్చిన. ఇక ఎట్లయినా ఇవాళ చేయాలని స్టార్ట్ చేసిన అన్నట్టు. ముందు రోజు మినపప్పు నానబెట్టుకొని పొద్దున్నే రుబ్బి కొంచెం ఉప్పు సోడా వేసి మంచిగా కలిపి పక్కన పెట్టిన. ఒక 15 నిమిషాలు నానిందనుకో వడలు మస్తు వస్తాయి అన్నట్టు. ఇక పిండి నానేలోపు ఒక మంచి టమాటా చట్నీ చేద్దామనేసి ఒక గిన్నెల టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయలు, ఎల్లిగడ్డ, జీలకర్ర, పసుపు, నూనె, నీళ్ళు పోసి మగ్గబెట్టాలన్నట్టు. ఇగో గీ పచ్చడి అయితే మొత్తం కంప్లీట్గా మా అమ్మమ్మ స్టైల్. మా అమ్మమ్మ అయితే ఆయిల్ అస్సలు వాడకుండా నీళ్ళలో మగ్గబెట్టి తొక్కు నూరితే మస్తు కమ్మగా ఉంటుంది అన్నట్టు. ఇక మనం చేసుకునేదే పెరుగు వడ కదా. అయితే పెరుగు అట్లనే వాడినామనుకో ఉండలు ఉండలు మంచిగా ఉండదు. అయితే మిక్సీలో వేసి అస్సలు నీళ్ళు పోయకుండా గిరుక్కు అనిపించినామనుకో ఇక పెరుగంతా మంచిగా మెల్ట్ అయిపోయి మస్తు వస్తుంది అన్నట్టు. ఇక గిన్నెలోనే తరిగిన పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కొంచెం ఉప్పేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇక వడల పిండి నానుంటుంది కదా, ఒక గిన్నె పెట్టి ఆయిల్ వేసి కాగాలి. మంచిగా కాగినాక పిండి తీసుకొని ఇక ఉండలు చేసి మధ్యలో హోల్ పెట్టి వడలు వేసుకుంటే సూపర్ అంటే సూపర్గా వస్తాయి అన్నట్టు. ఈ రెండు వాయిల వడల్ని కొంచెం ఆరబెట్టి మజ్జిగలో వేసినామనుకో అవి మజ్జిగని పీల్చుకొని మంచిగా నానిపోయి ఉంటాయి అన్నట్టు. ఇక బ్యాలెన్స్ పిండిని వడల్లాగా వేసుకునే లోపు టమాటా పచ్చడికి టమాటాలు కూడా మగ్గిపోయి ఉంటాయి. ఇక మిక్సీలో వేసినామంటే టమాటా పచ్చడి కూడా రెడీ అవుతుంది. ఇక రెండింటికి తాలింపు పెట్టేసుకొని పక్కన పెట్టి బ్యాలెన్స్ వడలు కాల్చుకున్నామనుకో మొత్తం కంప్లీట్ అవుతుంది. ఇక ఒక ప్లేట్ల మంచిగా వేడి వేడి వడలు పెట్టుకొని ఒక ముక్క చింపుకొని టమాటా పచ్చళ్ళు అద్దుకొని తింటే అబ్బా, ఇక ఏమన్నా ఉంటుందా? ఇక అది ఒక ముద్ద తిన్నాక పెరుగు వడలు ఒక గిన్నెలో వేసుకొని అదొక బయట తీసుకొని పెరుగు చారు అద్దుకొని తింటంటే ఏహెపో, ఇక దంచుడే కుమ్ముడే అన్నట్టు ఉంటుంది. అర్థమవుతుందా అవుల్లా? ఉంటానా మరి, బాయ్.